Friends, welcome to my channel Anushiva 2671. Friends, ఈరోజు సొరకాయ రొయ్యలు కర్రీ చేస్తాను ఫ్రెండ్స్. ఎండు రొయ్యలు ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక చిటాకు రొయ్యలు నార్మల్గా ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని వీటిని ఒక 2 మినిట్స్ ఫ్రై చేయాలి. ఈ విధంగా 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక వీటిని పక్కకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కొద్దిగంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక మిగతా ప్రాసెస్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఒక 20 మిర్చి, ఒక 2 ఆనియన్స్ వేసుకోవాలి. వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాం. రెండు రెమ్మలు ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులో మనము ఇంతకుముందు వేయించి పెట్టుకున్న రొయ్యలు ఇందులో వేసుకుందాము. వేసుకొని వీటిని కూడా ఒక 10 మినిట్స్ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒక 1 స్పూన్ సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాం. సొరకాయలు వేసుకున్నప్పుడు మిగతా సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఆనియన్స్ రొయ్యలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో క్లీన్ చేసి పెట్టుకున్న సొరకాయలు వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇది చక్కగా కలుపుకుందాం. గ్యాస్ సిమ్లో ఉంచి క్యాప్ పెట్టి ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి కర్రీ చూసుకుంటా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో ఒక 1 స్పూన్ పసుపు వేసుకుందాం. ఆనియన్స్లలోనే పసుపు వేసుకోవచ్చు ఫ్రెండ్స్, కానీ మాడిపోద్ది కాబట్టి నేను సోరకాయ కొద్దిగా ఉడికినాక వేసాను. కొద్దిగా అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా ఫ్రై చేసుకుందాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఏ కర్రీ అయినా పక్కా కొలతలతో, పర్ఫెక్ట్ మెజర్మెంట్తో అర్థమయ్యేలా, వంటరాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా చెప్తాను ఫ్రెండ్స్. ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొద్దిసేపు గ్యాస్ సిమ్లో ఉంచి క్యాప్ పెట్టి ఉడికించుకుందాం. ఫ్రెండ్స్, కర్రీ పర్ఫెక్ట్గా ఉడికింది చూడండి. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, కర్రీ పర్ఫెక్ట్గా ఉడికింది ఫ్రెండ్స్. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.